ఇంకా మహి రూమ్లో ఇంకా నాగవల్లి చూసిన తర్వాత ఒక పక్క వసంత ఏడ్చేదానికి ఇంకా దీనికి ఏదో ఒక పరిష్కారం చెప్పాలి, ఇప్పుడు ఈ వసంత ఏడు పాపించాలి, ఎవరికైనా ఈ బాధ ఉంటుంది కదా అని చెప్పని నేరుగా అయితే దేవుడి రూమ్లోకి అయితే తీసుకొచ్చి ఇంకా దేవుడి దగ్గర ఉన్న దీపం అయితే కర్పూరం వెలిగించి, వసంత ఆరు నూరైనా నేల వచ్చి నేల మీద పడినా నీ కూతురే ఈ ఇంటి కోడలు అవుతుందని చెప్పని దీపం ఆర్పి మరీ వసంతకి చెప్తుంది. అప్పుడు ఇంక వసంత కూడా వదిన చెప్పింది అంటే నమ్మకమేను అని చెప్పనని ఇంకా thank you వదిన అని చెప్పనని ఇంక తన హక్ చేసుకుంటుంది. ఇంకా కాలేజీలో అయితే ఇంకా లోహిత చేసిన కుట్ర వల్ల ఇంకా ప్రిన్సిపాల్ అయితే ఇంకా ఈ రూమ్లో దొంగతనం జరిగింది, అది కూడా నా రూమ్లోకి వచ్చి ఆ క్వశ్చన్ పేపర్స్ అన్నీ లీక్ చేసుకున్నారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుంది, అయినా ఈ రూమ్లో అణువణువు ఎతకండి, చేసిన దొంగతనం వాళ్ళు ఏదో ఒక క్లూ వదలకుండా ఉండరు అని చెప్పని ప్రిన్సిపాల్ అయితే ఇంకా అందరికీ చెప్తాడు. ఇంకా అందరూ అయితే ఆఖరికి చందుతో సహా అందరూ అయితే మొత్తం ఎతుకుతారు. అప్పుడు మొత్తం ఎతికిన తర్వాత ఇంకా ఒక దగ్గర అయితే వాచ్ అయితే కనిపిస్తుంది. అప్పుడు వాచ్ తీసుకొచ్చి ప్రిన్సిపల్ దగ్గర ఇస్తే ఈ వాచ్ ఎవరిది, మీలో ఎవరిది అని చెప్పంటే ఇంకా లోహిత అయితే సార్ అది తనది కీర్తిది అని చెప్పనంటే ఎక్కడ అమ్మాయి పెళ్ళి తీసుకొని రాబో అని చెప్పని ఇంకా లోహిత అని వెళ్ళి కీర్తి నిన్ను ప్రిన్సిపల్ సార్ రమ్మంటున్నాడు అని చెప్పనంటే ఇంకా లోహిత వెళ్ళంగానే శ్రేయ కూడా అయితే ఏంటి లోహిత ఈ శ్రేయ లోహిత లోహి తనేమన్నా తను ఇరికిచ్చావా అంటే లేదు, మనం వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత తను కూడా వెళ్ళి తీసుకొని ఉంటుంది, అందుకే అది అక్కడ పడిపోయి ఉంటుంది, లేదంటే ఎలా తనకి వాళ్ళకి దొరుకుంటుందని మాట కవర్ చేస్తుంది. ఇంకా లోహిత మాటలైతే విని ఇంకా శ్రేయ కూడా అయితే ఇంకా అదే అనుకుంటుంది, ఇప్పుడు నేనని కానీ ఇలా చేశానని చెప్పని మా మమ్మీకి కానీ మామీకి కానీ తెలిస్తే మా మమ్మీ చంపేస్తుంది నన్ను అని చెప్పని అంటూ ఉంటే నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు అని చెప్పనంటే ఇంకా కీర్తి అయితే వస్తుంది. నువ్వు ఇలాగా ప్రతిసారి ఇలా చేసే నువ్వు టాపర్ అవుతున్నావా ఈ కాలేజీ కంటే, తనకైతే అసలు అదేం అర్థం కాదు. నువ్వు కాలేజీ క్వశ్చన్ పేపర్ అంతా లీక్ చేసుకొని వాట్సాప్లో ఫోటోలు తీసుకొని ఈ విధంగా రాసి నువ్వు ఎగ్జామ్స్లో టాప్ అవుతున్నావా అని చెప్పి అనేటప్పటికీ ఇంకా తనైతే ఏడ్చేస్తుంది. సార్ నేను ఎందుకు సార్ అలా చేస్తాను, మేము పేదవాళ్ళం సార్, నేను కష్టపడి చదువుకుంటున్నాను, ఇలా ఎప్పుడూ చేయలేదు సార్ అంటే కానీ తనైతే వినిపించుకోకుండా నిన్ను ఇప్పుడే ఈ క్షణం డీబార్ చేస్తున్నాను వెళ్ళిపో అంటే సార్ నాకు ఈ ఫైనల్ ఇయర్ కానీ అయిపోయింది అంటే నాకు జాబ్ వస్తే మా ఇంట్లో వాళ్ళందరూ నా జాబ్ కోసమే నేనే వాళ్ళని కష్టపడి పెంచుకోవాలి, నా మీదే హోప్స్ పెట్టుకొని బతుకుతున్నారు సార్, నేను ఇలాంటి పనులు ఎందుకు చేస్తాను సార్ అని చెప్పానంటే నువ్వు చేయకపోతే ఈ వాచ్ ఎలా వచ్చిందని చెప్పని ఇంకా ప్రిన్సిపాల్ అయితే కనీసం తను చేసిందో లేదో అని కూడా ఆలోచించకుండా తనైతే డీబార్ చేస్తాడు. ఇంకా కాళ్ళు పట్టుకొని కూడా అయితే ఏడుస్తూ బతిలాడుతుంది, సార్ నన్ను కనికరించండి సార్, నేనైతే చేయలేదు సార్ అని చెప్పి అన్నా కానీ చందుకు కూడా అయితే ఇంకా అమ్మాయి మాట్లాడే మాటలకైతే చాలా బాధేస్తుంది. కానీ ఇంకా ప్రిన్సిపాల్ అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అనేటప్పటికీ ఇంకా డీబార్ చేసిన కాగితం అయితే తీసుకొని ఇంకా ఏడుస్తూ అయితే కీర్తి అయితే బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా తను ఏమైనా చేసుకుంటుందా అని చెప్పని వెనకాలనే చందు కూడా అయితే వస్తాడు. ఇంకా మధు అయితే చూసిన తర్వాత, సార్ మాస్టారు ఎందుకు కీర్తి ఏడుస్తూ వెళ్ళింది అంటే క్వశ్చన్ పేపర్ లీకేజీలో మధు తనే తీసిందని చెప్పి తన వాచ్ అక్కడ పడిపోయిందంట అని చెప్పి అనేటప్పటికీ అప్పుడు ఇంకా లోహిత మీద డౌట్ వస్తుంది. అప్పుడు ఇంక వెంటనే కీర్తి పోయి ఏమైనా చేసుకుంటుందని చెప్పని ఇంకా తను కూడా అయితే పరిగెత్తుకుంటూ వెళ్తే ఇంకా తను నేరుగా అయితే మిద్దె అయితే ఎక్కేసి ఇంక చనిపోవాలనుకుంటుంది. ఈ తప్పు చేసింది నువ్వు కాదు, నేను నిరూపిస్తాను రా అని చెప్పనని ఇంకా అదే ప్రిన్సిపాల్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చి, సార్ ఈ వాచి ఇక్కడికి ఎలా వచ్చిందో నాకు తెలుసు, నేను చూసున్నాను. లోహిత ఇందాక కీర్తి చదివేటప్పుడు తన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూనే తన వాచి తీసుకొని వచ్చింది, వచ్చి పైకి వచ్చి మీ రూమ్లో వేసేసి మళ్ళీ వచ్చేసింది. అప్పుడు లోహిత అది కూడా తప్పు ఉంది కదా అని చెప్పి అనేటప్పటికీ అప్పుడు ప్రిన్సిపాల్ ఏంటి లోహిత అంటే, లేదు సార్ ఈ మధుకి నాకు పడదు, అందుకని ఇప్పుడు ఇలా చేస్తుంది అంటే నిజ నిజాలు తెలుసుకోకుండా ఒక మంచి స్టూడెంట్ మీద ఇలా చేయడం మీకు కరెక్ట్ కాదు అని చెప్పని ఇంకా మధు మాట్లాడిన మాటలకైతే ఇంకా ప్రిన్సిపల్ కూడా కనికరిస్తాడు. నేను ఇది ఎంక్వైరీ చేసి కనుక్కుంటానమ్మా అని చెప్పనని చెప్తాడు. కానీ లోహిత అయితే మాత్రం.